నమస్కారం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ముఖ్యమైన మూడు రోజుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జూన్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఏం జరగబోతుందో, ఏం జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మూడు రోజులలో మీ చుట్టూ ఉన్నవారిలో ఒక స్త్రీ మీ గురించి అసత్యమైన సమాచారం మరియు పుకార్లు వ్యాపింపచేసే అవకాశం ఉంది. ఇది మీ పరువు, పేరు, ఉద్యోగం లేదా వ్యక్తిగత సంబంధాలపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. సో అందుకే ఈ స్త్రీ మిత్రురాలుగా కనిపించినా అంతరంగికంగా అసూయగా ఉండవచ్చు. మీ అభివృద్ధిని చూసి ఆమెకు అసంతృప్తి కలగవచ్చు. మీ వ్యక్తిత్వాన్ని హింసించేలా గాసిప్స్ లేదా తప్పు అపార్థాలు మరియు అర్థాలు వచ్చేలా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఈ ప్రచారం వల్ల మీరు చెప్పని మాటలు మీరు అన్నట్టుగా తప్పుడు అర్థాలు ఏర్పడవచ్చు. ముఖ్యంగా కుటుంబం, స్నేహితులు లేదా ఉద్యోగస్తుల మధ్య ఈ తమ్ము తప్పుడు సమాచారం ప్రభావం చూపవచ్చు. ఈ పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి ఇప్పుడు మనం ఏం చేయాలో చూద్దాము. మౌనం మీకు రక్షణగా మారుతుంది. ప్రతిసారి స్పందించాల్సిన అవసరం కూడా లేదు. కొన్నిసార్లు మౌనం ఉత్తమం. ఇక మీ నిజాయితీ మీకు పతాకం అవుతుంది. మీరు నిజాయితీగా ఉంటేనే ఎప్పటికైనా నిజం వెలుగులోకి వస్తుంది. మాతృదేవతల ఆరాధన చేయండి. అంటే దుర్గాదేవి లేదా లక్ష్మీదేవిని పూజించడం వల్ల శత్రుపీడల నుండి రక్షణ లభిస్తుంది. మరియు ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతి మంగళవారం లేదా శుక్రవారం రోజున ఆడవారికి తినుబండారాలు లేదా వస్త్రాలు దానం చేయండి. శివుడికి పాలాభిషేకం చేసి ఓం నమః శివాయ అని పఠించండి. ఎవరితోనైనా ఎక్కువగా చర్చలు, వాదనలు చేయకుండా మీ శాంతమయమైన ధోరణిని నిలుపుకోండి. ఈ రోజుల్లో మీరు చూసే శాంతి, సత్యం, ధైర్యమే మీకు రక్షణ అవుతుంది. దేవుని కృప మీ మీద ఉంటే ఎవరి తప్పుడు మాటలు కూడా మీకు దెబ్బతీయలేవు. జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ మూడు రోజులలో ఇంకొన్ని విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. గ్రహాల స్థితి మరియు ప్రభావం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూడు రోజులలో చంద్రుడు మీ పదవ ఇంట్లో ప్రయాణిస్తాడు. ఇది ఉద్యోగం, వ్యాపారం మరియు ప్రతిష్టకు సంబంధించి చాలా ముఖ్యం స్థానం. గురువు దృష్టి మీ ఆరోగ్య స్థితిపై మంచి ప్రభావం చూపుతుంది. కానీ శని యొక్క అనుకూలత కొంత తక్కువగా ఉంటుంది. ఇందువల్ల ఈ రోజుల్లో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కొత్త ఒప్పందాలు, డబ్బుతో సంబంధమైన విషయాలలో శ్రద్ధ అవసరం. ఇక ఇప్పుడు శుభ సూచనలు మరియు అపాయాల సూచనలు చూద్దాము.
బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఒక శక్తి మీపై తప్పుడు ప్రచారం చేస్తుందని సూచిస్తుంది. ఇది మీ ప్రతిష్టను తగ్గించవచ్చు. మీరు నిజాయితీగా ఉన్న ఇతరుల మాటల వలన సమస్యలు రావచ్చు. ఇందుకే ఈ మూడు రోజుల్లో ఎవరిని నమ్మాలో, ఎవరితో మాట్లాడాలో కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అవసరమైతే మౌనంగా ఉండడమే మంచిది. ఇక శుభ సూచన ఏమిటంటే, పునీతమైన కార్యాలు, దేవాలయాల దర్శనం లేదా దాతృత్వ పనులు చేస్తే మీపై ఉన్న దుష్ఫలితాలు తగ్గిపోతాయి. మీకు ఈ విషయాలు గనక నచ్చినట్లు అనిపిస్తే తప్పక వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భగవంతుడి ఆశీస్సులతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.